హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే 7 శనివారాల వ్రతంలో నా లాస్ట్ శనివారం అనమాట. మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. అదేం కోరిక, అసలు నెరవేరిందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. సో అసలు నేను ఏం కోరిక కోరుకున్నానో కూడా నెక్స్ట్ longvideoలో అయితే షేర్ చేస్తానన్నమాట. సో మార్నింగే లేచేసిన తర్వాత ఫస్ట్ మనం ఏదైనా పూజ చేసుకుంటున్నామంటే దానికి ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. సో మార్నింగ్ అయితే నేను లేచేసిన తర్వాత ఫస్ట్ పూజకు కావాల్సినవన్నీ రెడీ పెట్టేసుకొనేసి అంత నీట్గా సర్దుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కింద ముగ్గేసి బియ్యం పిండితో పీట పెట్టేసి పీట మీద పసుపు రాసేసి సో దానిపైన కూడా ముగ్గేసి జాకెట్ ముక్క పరిచినాను. పరిచిన తర్వాత ఇంకా పువ్వులతో ఇంకా అట్లా నార్మల్ డెకరేషన్ అయితే చేసేసాను చిన్నగా. సో స్వామివారి అలంకరణ ప్రియుడు కాబట్టి సో నీట్గా వచ్చిన దానిలో అయితే డెకరేషన్ చేసేసాను. సో ఫైనల్లీ డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇదైతే లాస్ట్ శనివారం కాబట్టి మనకున్న స్థాయిలో మనమైతే చేసుకోవచ్చు. సో నేనైతే ఏడుగురికి తాంబూలం ఇవ్వాలనుకుంటున్నాను. సో అక్కడ చూసారు కదా, తమలపాకులు అండ్ అరటిపళ్ళు ఒక పువ్వు అయితే పెట్టేసి ఏడుగురికి తాంబూలం అయితే రెడీ చేసేసాను. సో ఫస్ట్ అయితే గణపతి పూజ చేసుకోవాలి కాబట్టి గణపతి పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని నామాలు చదువుకొని కథ వినేసాను అనమాట. ఈ లోపల మనమైతే ఎవరెవరిని ముత్తైదుల్ని పిలిచామో వాళ్ళందరూ అయితే వచ్చేస్తారు. సో ఇంకా ఈ లోపు నైవేద్యం అయితే స్వామివారికి పెట్టేశాను. నైవేద్యం అయితే పానకం, ఇంకా గుగ్గిళ్ళు, నువ్వులుండలు, అలాగే కొబ్బరికాయ, పూర్ణాలు. ఇంకా వచ్చేసి నేనైతే వంట కూడా చేసేసామన్నమాట. 11:30 12లో పూజ అంతా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి స్వామివారికి చేసిన పూర్ణాలు, అరటిపళ్ళు, చక్కెర పొంగలి, పప్పు, కంద పులుసు, చట్నీ, పులిహోర ఇవన్నీ అయితే స్వామివారికి నైవేద్యంగా చేసేసి నైవేద్యం అయితే పెట్టేశాను అనమాట. నైవేద్యం పెట్టేసి ఇంకా స్వామివారికి అయితే సమర్పించేసి హారతి ఇచ్చేసాను. అండ్ ఇచ్చేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే మనం ఏడుగురు దగ్గర ఆశీర్వాదం తీసుకునే కంటే ముందు మన పేరెంట్స్ దగ్గర అయితే మనం ఆశీర్వాదం తీసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇంకా మా డాడీ, మా మమ్మీ అండ్ ఇంకా మా అన్నయ్య దగ్గర అయితే ఆశీర్వాదం తీసేసుకున్నాను అనమాట. మన పేరెంట్స్ తర్వాతే మనకి ఎవరైనా. సో ఇంకా నైవేద్యం అయితే పెట్టేస్తున్నాను, చూస్తున్నారు కదా వీడియోలో. సో నైవేద్యం పెట్టేసి మా పేరెంట్స్ దగ్గర అయితే ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. అండ్ తీసుకున్న తర్వాత ఈ లోపల అయితే మనం ఎవరైతే పిలుస్తామో వాళ్ళందరూ అయితే వచ్చేసారు. సో ఒక్కొక్కరిని మంచిగా ఇంట్లోకి రమ్మనేసి ఇంకా చైర్ వేసి వాళ్ళకి కాళ్ళకి పసుపు రాయాలన్నమాట. సో పసుపు రాసేసి వాళ్ళందరికీ వచ్చిన ఏడుగురికి పసుపు రాసేసి గంధం బొట్టు అలాగా అంతా వాళ్ళకి పెట్టేసి మనమైతే ముందు రెడీ చేసుకున్న తాంబూలం ఉంటుంది కదా, ఆ తాంబూలం అయితే వాళ్ళకి ఇవ్వాలన్నమాట. సో ఇలానే చేసుకోవాలని రూల్ లేదు. ఒకరికైనా ఇచ్చుకోవచ్చు, ముగ్గురికైనా ఇచ్చుకోవచ్చు, 9 మందికైనా ఇచ్చుకోవచ్చు, ఏడుగురికైతే ఇచ్చుకోవచ్చు. సో 7 శనివారాలు కాబట్టి ఏడుగురికి ఇవ్వాలన్నమాట. సో మనకున్న స్థాయిలో మనమైతే చేసుకోవచ్చండి ఇది. సో నేనైతే అందరికీ తాంబూలం ఇస్తూ ఉన్నాను, చూస్తున్నారు కదా. తాంబూలం ఇచ్చడం అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే భోజనాలు కూడా పెట్టుకున్నాము. సో 7 మెంబర్స్ కంటే ఎక్కువ అయ్యారు. సో భోజనాలు అయితే కంపల్సరీ పెట్టాలి, ఒకరికైనా ఇద్దరికైనా. ఇంకొకరిని వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిగా భావించి వాళ్ళ కాలు కడగాలన్నమాట. సో అంతే అండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.